నంద్యాల పట్టణంలో ఓ హోటల్లో ఘర్షణ. మహిళపై విచక్షణ రహితంగా దాడి చేసిన టీ హోటల్ యజమాని. టీ హోటల్ యజమానిచే లీజుకు తీసుకుని అందులోనే టిఫిన్ సెంటర్ నడుపుతున్న మహిళ. ఎందుకు నన్ను దుర్భాషలాడుతున్నావ్ అని అడిగినందుకు అన్నదమ్ములు మధు, మహేష్ మూకుమ్మడిగా దాడి. ప్రభుత్వాసుపత్రికి తరలించిన స్థానికులు. పరిస్థితి విషమం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
బయటికి వచ్చిన సార్, ఆకలి అవుతుందని మా మాస్టర్ని దోశ వేయమన్నా. బాగా చెమటలు పడుతున్నాయి. ఫ్యాన్ వేయమంటే ఫ్యాన్ తిరగట్లేదు. వద్దమ్మ, తిరగని ఫ్యాను ఆఫ్ చేయపో, ఉన్నన్ని రోజులు ఎట్లో కొట్లుందాం కానీ మాట్లాడినారు కదా, మన డబ్బులు మనకి ఇచ్చి వెళ్ళిపోదాం అని కూర్చున్నా. అంతలోపు వన్ పెళ్ళాన్నంగా ఎవడు తెచ్చిచ్చినాడో దీనిలని లంచగాండ్లని, ఈ లంచగాండ్లతో ఏగలేకుంటున్నామని అన్న పట్టుకుంటే తమ్ముడు పొత్తి కడుపు కేసి, పొత్తి కడుపు కేసి కొట్టినాడు సార్ మోకాళ్ళతో.
ఎవరమ్మా వాళ్ళు?
మధు పట్టుకున్నాడు, మహేష్ కొట్టినాడు. వాళ్ళమ్మ నా కొడుకుని కొట్టింది, నా కొడుకుని కింద మీద వేసి కొట్టింది, కుర్చీలలో కుర్చీలలో తొక్కింది.
ఎక్కడమ్మా హోటల్ ఎక్కడది?
హోటల్లోనే, శ్రీ జనని టిఫిన్స్, శ్రీ జనని టిఫిన్స్.
అవతల వాళ్ళు ఎవరు కొట్టింది?
టీ స్టాలర్లు, టీ స్టాలర్లు కొట్టినది. ఏమనలేదు.
ఇది nijam TV news ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇది nijam TV news channel 6 వసంతాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలో ప్రవేశిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.